కల్లుగీత కార్మికుల ఉపాధి, గౌడ కులస్తుల సంక్షేమం కోసం బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించాలని సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు ఆసన్న గౌడ్ డిమాండ్ చేశారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగో జయంతి ఉత్సవాల సందర్భంగా కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో హత్నూరా మండలం దేవ్ దేవులపల్లి గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అమరులను యాది చేసుకుందాం, హామీలను అమలు చేయమని అడుగుదాం అంటూ ఆగస్టు రెండు నుండి పద్దెనిమిది వరకు అమరుల యాదిలో గీతనుల చైతన్య యాత్ర ప్రారంభించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మికుల కోసం ప్రభుత్వం బడ్జెట్లో ఇంకా నిధులు పెంచాల్సిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గీతనుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
గౌడ అమర వీరులకు గౌడ సంఘాల ఐక్యత. యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలని దాని మీద అనేక పోరాటాలు, సమస్యల మీద, గీత కార్మికుల సమస్యల మీద అనేక పోరాటాలు చేసి అమరులు అయినారు. ఆ అమరులను యాద్ చేసుకుంటూ ఈ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ వీళ్ళని యాద్ చేసుకుంటూ ఈ యాత్రను ఈ జిల్లాలో అన్ని మండలాల్లో కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఈ ఈ యాత్రకు అందరూ మన గీత కార్మికులు, జిల్లాలో ఉన్నటువంటి అందరూ గీత కార్మికులు అందరూ సహకరించాలని కోరుచూ ముగిస్తున్నాం. దాటిన వాళ్ళ గిట్ట యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలని దాని మీద అనేక పోరాటాలు, సమస్యల మీద, గీత కార్మికుల సమస్యల మీద అనేక పోరాటాలు.